అలాగే ఈ యొక్క దంపతులు ఈ మంత్రజపంతో పాటు స్త్రీలు ఏం చేయాలంటే మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ మీరు ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఒక జాకెట్ గుడ్డ, రెండు పళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, గాజులు ఇవి ఒక మూడు ప్లేట్లలో సర్దుకుని ఆ ఎక్కడైనా అమ్మవారి ఆలయంలో వచ్చినటువంటి స్త్రీలకి వాళ్ళకి తాంబూలంగా ఇవ్వండి. అలాగా ఒక మూడు శుక్రవారాలు కానీ ఒక ఐదు శుక్రవారాలు కానీ ఇవ్వండి. లేదా అవకాశం ఉన్నప్పుడు మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడల్లా అక్కడ కనపడిన ముత్తైదువులకు బొట్టు పెట్టి పండో ఫలమో దానం చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల కూడా మీ యొక్క అన్యోన్య దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడా నేను చెప్పినటువంటి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీరు ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. మీ యొక్క మాటలు వచ్చినప్పుడు కొంచెం తగ్గించుకుని మాట్లాడడం కానీ, లేకపోతే ఏదైనా సరే మాట మాట పెరిగినప్పుడు ఎవరో ఒకరు తగ్గే తగ్గడం కానీ చేయడం, ఇలా చేస్తూ ఉంటూ చెయ్యాలి. కాబట్టి ఈ యొక్క మంత్రజపం చేయడం వల్ల శుక్రవారాలు అమ్మవారి ఆలయంలో తాంబూలం ఇవ్వడం వల్ల కూడా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి మీకు భార్యాభర్తల మధ్య చక్కని సఖ్యత కలుగుతుంది, కలగాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.